బీసీ ముఖ్యమంత్రి చేయాలనే ఆలోచన కాంగ్రెస్ పార్టీకి వచ్చిందని అడుగుతా ఉన్నాను. ఈరోజు కేంద్ర మంత్రివర్గంలో కావచ్చు, మేము వచ్చిన తర్వాత బీసీ కమిషన్ను చట్టబద్ధం చేయడం కావచ్చు, లేకపోతే కేంద్ర మంత్రుల్లో అత్యధికమైనటువంటి మంత్రి పదవులు బీసీ వర్గాలకు ఇవ్వడంలో కావచ్చు, పార్లమెంట్ సభ్యులలో అత్యధికమైనటువంటి ఎంపీలు బీసీల నుంచి, ఎస్సీల నుంచి, ఎస్టీల నుంచి గెలవడం కావచ్చు, దేశవ్యాప్తంగా ఎమ్మెల్యేలు బీసీ ఎస్టీ వాళ్ళు ఎక్కువగా ఉండడం కావచ్చు, అన్ని రకాలుగా ఈరోజు భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా మేము అవగాహనతో ముందుకెళ్తా ఉన్నాం. నిన్న మళ్ళీ రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ పక్కన కూర్చొని కన్వర్టెడ్ బీసీ అంటారు. ఆయన ఎట్లా కన్వర్టెడ్ బీసీ అవుతాడో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.